Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది కూడా ఈ వీడియో షూట్ చేసి కూడా దాదాపు ట్వెల్వ్ డేస్ అవుతుందండి. అండ్ జనవరి ఫస్ట్ రోజు నేను ఈ వీడియో షూట్ చేశాను. బట్ నాకు ఇప్పుడు కుదిరిందనమాట వాయిస్ ఓవర్ ఇవ్వనికి, ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను ఇప్పుడు. సో ఇది వచ్చేసి చికెన్ పకోడీ ట్రై చేశానండి. నేను జనవరి ఫస్ట్ రోజు నేను ఇంట్లో ఏం స్పెషల్స్ అంటూ ఏం చేయలేదు, జస్ట్ చికెన్ కర్రీ చేశాను. సో నెక్స్ట్ ఇంకా ఇది చికెన్ పకోడీ అనమాట. నేను టోటల్గా హాఫ్ కేజీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నానండి. అందులో నుండి కొంచెం పకోడీ వేసుకొని ఇంకొంచెం కర్రీ డైరెక్ట్ ఇంకా కర్రీ మ్యారినేట్ చేసింది కూడా మనం కర్రీలా చేసుకోవచ్చు కదా, సో అలా యూజ్ అవుతుంది అన్న అన్న ఉద్దేశంతో రెండు రకాలుగా యూజ్ చేశాను, బాగా వచ్చాయి. బట్ ఫస్ట్ నేను చికెన్ పకోడీ ఎలా చేయాలనేది మాత్రం చూపిస్తున్నానండి. సో ఇక్కడ చూసారు కదా, మంచిగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను మెజర్మెంట్స్ అంటూ ఏమీ చెప్పట్లేదండి, ఎందుకంటే కారం అనేది ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకు ఉంటుంది. ఇంట్లో పట్టించిన కారం ఉంటుంది, లేదు అంటే షాప్స్ నుండి తెచ్చుకున్నది ఉంటుంది. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకునేటట్టుగా నేను జస్ట్ నా నా ఏమంటారు నా మెజర్మెంట్తో నేను వేసాను అనమాట. సో చూసారు కదా, కారం, ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. అండ్ ఇది వచ్చేసి గరం మసాలా అండి, అంటే ధనియా ప్లస్ హోల్ మసాలా ఉంటుంది కదా, సో రెండు మిక్స్ చేసి వేసాను. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. అంటే నేను చాలా వీడియోస్లో చూసాను, కార్న్ఫ్లోర్ చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయని చెప్పేసి చెప్పారు. సో తెప్పించాను అనమాట ఆ ప్యాకెట్, ఆ రోజు తెప్పించాను. యాక్చువల్గా నేను ఎక్కువ యూజ్ చేయను, అదే ఫస్ట్ రోజు అనమాట. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం కార్న్ఫ్లోర్ కూడా తీసుకున్నాను. అంటే మనకి కొంచెం అది లూజ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి అని తీసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఎగ్స్ కూడా నేను ఫస్ట్ త్రీ తీసుకున్నానండి, బట్ ఎక్కువ అవుతాయేమో అని మళ్ళీ టూ మాత్రమే తీసుకున్నాను, టూ వేసాను అంతే. అంటే మరీ ఎక్కువ అవుతాయేమో అని చెప్పేసి ఇంకా టూ మాత్రమే వేసాను. చూసారు కదా, నాకు ఇక్కడ ఎగ్స్ పగలగొట్టాలంటే చాలా భయం వేస్తుంది, ఎందుకో తెలీదు. చూసారు కదా, మెల్లిగా పగలగొడుతున్నాను వాటిని. సో బట్ టేస్ట్ మాత్రం రియల్గా చాలా అంటే చాలా యమ్మీగా వచ్చిందండి. చూసారు కదా, నెక్స్ట్ ఇక్కడ అల్లం పేస్ట్ వేసాను. యాక్చువల్గా నేను అదేంటి పట్టించింది కదా రోజు తీ కొన్నదే వేసాను, రెడీమేడ్. అంటే ఎక్కువ ఇంట్లో ఉండట్లేదు కదా, సో అట్లా అనమాట. సో ఏదో ట్రై చేశాను వీడియో అట్లా పెట్టి ఇలా తిప్పి చూపిద్దామని చెప్పేసి. సో చూసారు కదా, ఇవన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. మంచిగా కలిపేసిన తర్వాత కొంచెం ఇలా జ్యూసీ జ్యూసీగా అయింది కదా. సో ఇది మనం ఒక త్రీ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇది నేను త్రీ థర్టీకి అట్లా మ్యారినేట్ చేసి పెడితే సెవెన్కి అంతా స్టార్ట్ చేశాను అనమాట రెడీ చేయడం. ఒక చేసి హాఫ్ అన్ అవర్ ముందు నేను బయటకు తీసి పెట్టుకున్నాను. సో ఇక్కడ చూసారు కదా, బాండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అంటే కొంచెమే వేసుకున్నానండి, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ అనేది రీయూజ్ అనేది ఏం చేయం కదా, సో వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం ఆయిల్ మట్టుకు తీసుకున్నాను. అండ్ పకోడీ కా పకో పకోడీ కూడా మా ఇద్దరి కోసం కాబట్టి కొంచెమే చేశాను. చూసారు కదా, ఇది మొత్తం నేను సిమ్లోనే చేసుకున్నానండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి లోపల కుక్ అవ్వదన్నమాట చికెన్. That ఇందులో ఎగ్ కూడా వేసాం కాబట్టి కొంచెం స్మెల్ వస్తుంది, అందుకోసమే కొంచెం టైం పట్టినా కూడా సిమ్లోనే మీరు చేసుకోండి. నేనైతే సిమ్లోనే చేసుకున్నానండి. సో చూసారు కదా, నాకైతే చాలా కలర్ఫుల్గా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను, అంటే ఒకసారి ట్రై చేశాను, షార్ట్లో పెట్టాను ఒక షార్ట్లో. బట్ అక్కడ ఏంటంటే కొంచెం ఏమంటారు, నేను కార్న్ఫ్లోర్ వేయలేదు, అప్పుడు వేయకుండా చేశాను. సో ఇదంతా స్ప్లిట్ అయిపోయింది అనమాట అందులో ఆయిల్లో వేస్తే. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈసారి ఎట్లయినా సరే కార్న్ఫ్లోర్ వేసి చేద్దామని చెప్పి చేశాను. బట్ రియల్గా అండి కార్న్ఫ్లోర్ ఉండి చేస్తేనే అవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగా వచ్చాయండి. చూసారు కదా మీరు, ఇలా నేను హై హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకున్నానండి. బట్ లోపల అయితే చాలా సాఫ్ట్గా జ్యూసీగా వచ్చింది, పైన లేయర్ మాత్రం క్రిస్పీగా వచ్చిందండి. అండ్ ఇది వేడివేడిగా తింటేనే బాగుంటుంది, అంటే చల్లగా అయిన తర్వాత మెత్తగా అయిపోతాయి. సో చూసారు కదా, నాకైతే చాలా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకే మీరు కూడా ట్రై చేస్తా అంటే ఈజీగా ఎవరు ఎవరైనా చేయొచ్చండి. ఇది చాలా సింపుల్ బేసిక్. ఇంట్లో మనకి ఒక కార్న్ఫ్లోర్ ఒక్కటి ఉండదు అనుకుంటా, అంతే, మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ ఉంటాయి ఇంట్లో. సో ఇదన్నమాట. చూసారు కదా, మంచి కలర్లో మంచిగా ఏమంటారు, మరీ డార్క్ కలర్లో కాకుండా కొంచెం లైట్గానే తీసుకున్నానండి నేను. అంటే మరీ ఎక్కువ మాడిపోతే ఆ స్మెల్ అంతా నాకు నచ్చదు. సో అందుకోసమే ఇంకా ఇలా చేసుకున్నాను అనమాట. సో ఒకటేసారి నేను వేసి చూపించానండి, ఇప్పటికే వీడియో ఎక్కువ లెంది అయిపోయింది కదా, అందుకోసం అని చెప్పేసి. సో చూసారు కదా, ఇదన్నమాట మా ఇంట్లో నేను చేసిన చికెన్ పకోడీ. చాలా అంటే చాలా బాగా నచ్చిందండి నాకైతే, మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చింది టేస్ట్ అయితే. సో ఇలా చిన్నగా డెకరేట్ చేశానండి, ఫస్ట్ టైం ట్రై చేశాను. సో మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఈజీగా ఫాలో అవ్వండి స్టెప్స్ అనేది. ఒక త్రీ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టండి, తర్వాత వేసుకునే ఒక్క హాఫ్ అన్ అవర్ ముందు బయట పెట్టండి అంతే. సో పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట మనకు. ఇది నా చికెన్ పకోడీ. మీరు కూడా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీలైతే వీడియోని షేర్ చేయండి, కంప్లీట్గా చూడండి. అంతే అంతే నా తరపు నుండి అంతే రిక్వెస్ట్ మీకు. సో thank you అండి, thank you for watching.